మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన హయాంలో ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేశారని వైసీపీ నేతలు గోరంట్ల మాధవ్, శ్రీకాంత్ రెడ్డి, శ్యామల అన్నారు. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలలో జగన్ను మళ్లీ సీఎంగా చేయాలని, అందుకు ఇప్పటి నుంచే ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు. కూకట్పల్లి హౌసింగ్ బోర్డు కాలనీలో వైసీపీ అధ్యక్షుడు జగన్ జన్మదిన వేడుకలను ఆ పార్టీ శ్రేణులు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్, మాజీ ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి, యాంకర్ శ్యామల పాల్గొన్నారు. జగన్ను సీఎం చేసేందుకు Make Andhra Great Again with Jagan క్యాంపెయిన్ను anchor Shyamala మొదలుపెట్టారు. వైసీపీ కార్యకర్తలు, అభిమానులు రక్తదానం చేశారు.
రక్తం పంచుకు పుట్టలేకపోయామన్న బాధని ఇవాళ చాలా మంది ఆయన కోసం రక్తం పంచి తీర్చుకున్నారు. ఇలా ఆయనతో రక్త సంబంధాన్ని ఏర్పరచుకున్న ప్రతి ఒక్కళ్ళకి కూడా ధన్యవాదాలు. నేను కూడా కాసేపట్లో కొంచెం రక్తం నేను డొనేట్ చేస్తానని అడగడం జరిగింది ఆర్గనైజర్స్ ని. సో డెఫినెట్ గా I do that. అంటే మీ మీతో పాటు నేను కూడా ఒక చిన్న పాలు పంచుకునే కార్యక్రమం చేస్తున్నాను ఈ రోజు. ఈ రోజు నిజంగా అంటే రాజకీయ నాయకులు మాటలు మాత్రమే చెప్తారు, చేతలు ఏమీ చేయరు అనేటువంటి మాటని మార్చి చెప్పిందే చేస్తారు, చేసినట్టయితేనే చెప్తారు అనేలా జగనన్న ఇప్పటి వరకు కూడా ఆయన.